నమః. శ్రీ సుధీంద్రదేవాయ నమో నమః. వందే గురుపదద్వంద్వమవాంగ్మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్ర మతఖ్యం త్రైపురం మహా అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీప నగరీ జడానాం చైతన్యస్తవక మకరంద శృతిజరీ దరిద్రానాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. మనం ఇప్పుడు తణుకు పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న palangi అనే దివ్య క్షేత్రంలో ఉన్నాం. ఈ క్షేత్రాన్ని ఇక్కడ బాబుగారు ఎంతో కాలం నివసించిన ప్రదేశము. అది కాకుండా ఇక్కడ బాబుగారికి ఇష్టమైన ఒక ప్రీతికరమైన దేవాలయం ఒకటి ఉంది. అది బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ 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 రామలింగేశ్వర స్వామి వారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఆ అమ్మవారు సీతామ్మవారు కూడా ఈ యొక్క పట్టాభిషేకం అయిపోయిన తర్వాత రావణాసురుణ్ణి వధించిన పాపం ఎలాగ నివృత్తి అవుతుంది అని అనుకుంటూ ఆ యొక్క క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వచ్చిన ప్రదేశంలో ఇక్కడ కనపడుతున్న ఈ తటాకంలో అమ్మవారు సీతామ్మవారు ఇసుకని తీసి సైకతం తీసి చక్కగా ఒక లింగాకృతిని తయారు చేస్తే శ్రీరామచంద్రమూర్తి దాన్ని వారి స్వహస్తాలతో ప్రతిష్ఠ చేసిన ప్రదేశం అన్నమాట ఇది. ఈ యొక్క క్షేత్రానికి గొప్పతనం ఏంటంటే, స్వామి మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన నీటిలోనే ఉంటారు. నీటిలోనే ఉంటుంది. అంటే స్వామి ఉగ్ర రూపం అంటారు. ప్రతిష్ఠించబడిన స్వామి ఉగ్ర రూపం. ఆ ఉగ్ర రూపంలో ఉన్న ఆ స్వామిని శాంతింపజేయటానికి గంగామాత ఆవిడ హక్కుని చేర్చుకుందన్నమాట. అందుకని నిత్యము కూడా ఆ యొక్క ప్రదేశంలో మీకు స్వామి యొక్క గర్భాలయంలో శివలింగం ఉన్న ప్రాంతంలో మీకు జలంతో నింపబడి ఉంటుంది. అట్లా కనుక జలంతో నింపబడి ఉండలేకపోతున్నట్లయితే అది ఏం చేస్తుందంటే ఈ యొక్క ఊరికి, palangi ఊరికి అరిష్టం అన్నమాట. అంటే పరశురామ ప్రీతి అంటుకుపోతుంది, సమస్య లేదు. అందుకు గాను ఇక్కడ స్వామిని ఈ యొక్క తీర్థంలో అంటే ఈ గంగాలో మునిగేలా చేసి స్వామిని శాంతపరుస్తారన్నమాట. ఇక్కడ క్షేత్రం బాలా త్రిపురి త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి అన్నమాట. ఈ క్షేత్రంలో ప్రత్యేకత ఏంటంటే, ఇంకో ప్రత్యేకత, బాబు గారికి ఇష్టమైన ప్రదేశం ఇది. శ్రీ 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 సుధీంద్ర బాబు గారికి ఇష్టమైన ప్రదేశం. వారికి ఎప్పుడు మనసు పుడితే అప్పుడు ఈ క్షేత్రానికి వచ్చి కూర్చునేవారట స్వామి దర్శనం చేసుకుని. అటువంటి దివ్య క్షేత్రం ఇది. ఈయన శ్రీ మహా ఈయన ఆ ఈశ్వరుడు రూపం అవుతే వారు శ్రీ మహావిష్ణువు అనమాట. శివకేశవుల అభేదం లేదు అనేలాగా ఇక్కడ స్వామి ఉండేవారు. స్వామి కూడా ఇక్కడికి తరచూ వస్తూ ఉండేవారు. ఇది ఈ క్షేత్రం యొక్క గొప్పతనం. కాబట్టి ఈ తటాకం అంతా చూశారు మీరు, తటాకం అంతా చూశారు. అంటే విచిత్రం ఏంటంటే ఉత్తరాన గోసని నది ప్రవహిస్తూ ఉంటుంది, అట్లాగే దక్షిణాన తటాకం ఉంటుంది అనమాట. ఈ రెండు ప్రదేశాల మధ్యలో ఉన్న స్వామి పశ్చిమముఖం, పశ్చిమముఖంలో ఉంటాడు స్వామి. అంటే ఈ శివుడికి ఐదు ముఖాలని, ఐదు ముఖంలోనూ సద్యోజాత ముఖానికి ఎక్కువ విలువ ఉందని, ఆ యొక్క సద్యోజాత ముఖం అంటే పడమర వైపున చూస్తున్న స్వామి ఎవరైతే ఉన్నారో వారికి మనం మొక్కినట్టు అయితే కోరికలు క్షణాల్లో తీరుస్తారట స్వామి. అటువంటి దివ్య క్షేత్రం ఈ యొక్క రామలింగేశ్వర క్షేత్రం. ఇది తణుకుకి దగ్గరలో రెండు కిలోమీటర్ల దూరంలో palangi అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వేంచేసి ఉన్న ప్రదేశం అన్నమాట ఇది. ఇంకా విచిత్రం ఏంటంటే ఒక ఇది ఉత్తరం వైపునేమో మన గోసని నది, ఇక్కడ దక్షిణ వైపున తటాకం. అది కాకుండా మనం ఈ దేవాలయానికి ముందు ప్రవేశించే ముందు ఇరువైపులా కూడా శ్మశానమే. అందుకనే ఇందాక అర్చక స్వామి చెప్పారు ఏమని, ఇది క్ష కాశీ క్షేత్రంతో సమానము అని. నిజంగా కూడా కాశీ కాశీ క్షేత్రంతో సమానమే అన్నమాట. అటువంటి దివ్య క్షేత్ర యొక్క దర్శనాన్ని ఈ రోజున మన vedamruta spiritualchannel సభ్యులందరికీ అందించాలనే చిరు కోరికతో అప్పటికప్పుడు పుట్టిన ఈ బుద్ధి మాకు. అందుకని స్వామి ఇలా చేయించుకున్నారు. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే అన్ని మీకే వదిలేస్తున్నాం, మీరు చూసుకోండి. జై హింద్.
శ్రీ Bala tripura sundari సమేత రామలింగేశ్వర స్వామినే నమః. ఈ యొక్క పుణ్యక్షేత్రం ఉండ్రాజవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా palangi గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంగా ప్రఖ్యాతి కాంచినటువంటి దేవాలయం. పూర్వం రాముల వారి కాలంలో త్రేతాయుగంలో రాముల వారు పట్టాభిషేక్తులై అయిన తర్వాత సీతాదేవి రాముల వారు కూడా వనవిహారానికి వెళుతూ రావణాసురుడి యొక్క బ్రహ్మహత్య మహాపాతకం తీర్చుకోవడం ఎలాగా అనేటటువంటి సంకోచంలో ఉండగా రామలింగేశ్వర రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించమని చెప్పినటువంటి సందర్భంలో కోటి లింగాకారాలు ప్రతిష్ఠించమని చెప్పి చెప్పారనమాట. ఆ అందులో భాగంగా సీతాదేవి తటాకంలో ఉన్నటువంటి ఇసుకను తీసి ఆ ఇసుకతోటి శివలింగాకారాన్ని తయారు చేసి రాముల వారికి ఇవ్వగా రాముల వారు అభిషేకం చేసుకుని వెళ్ళినటువంటి పుణ్యక్షేత్రం అన్నమాట. అందుకనే రామ రాముల వారు ప్రతిష్ఠించారు కాబట్టి రామలింగేశ్వర స్వామి అని చెప్పి నామం కలిగి ఉన్నారు. ప్రతిష్ఠించేసిన వెళ్ళిపోయిన తర్వాత స్వామివారు ఉగ్ర ఉగ్ర రూపంలో అంటే జ్వలలింగంగా మారిపోయారు అన్నమాట. ఆయన యొక్క శరీరం పొడిబారితే ఊరికి అరిష్టం అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు స్వామివారు నీళ్ళల్లోనే ఉండాలన్నమాట. అంటే గంగాదేవి ఆయన హక్కును చేర్చుకుని శాంతింపజేసింది. ఆ విధంగా ఆయన శాంతపర శాంతి శాంతియుక్తులయ్యాడు అనమాట. ఈ యొక్క క్షేత్రం పడమర ముఖంగా ఉంటుంది. ఆయన్ని సద్యోజాత ముఖము అంటారు. పడమర ముఖంగా ఉన్నటువంటి శివలింగాకారాన్ని సద్యోజాత ముఖము. అదేవిధంగా నందీశ్వరుడు తూర్పుకు చూస్తూ ఉంటాడు. అన్ని దేవాలయాలు కూడా తూర్పుకు ఉంటాయి. నందీశ్వరుడు పడమర ముఖంగా ఉంటాడు. ఇక్కడ స్వామివారు పడమర ముఖంగా ఉండి నందీశ్వరుడు వారు తూర్పుకు చూస్తూ ఉంటారు అనమాట. ఈ యొక్క క్షేత్రం కాశీ క్షేత్రంతో సమానం. ఎందుకయ్యా అంటే కాశీలో చుట్టుపక్కల నాలుగు పక్కల కూడా శ్మశానం కలిగి ఉంటుంది. ఇక్కడ కూడా మనం వచ్చేటటువంటి ద్వారి పడమర ముఖంగా తూర్పు ముఖంగా వచ్చేటటువంటి ద్వారి శ్మశానం. ఉత్తర భాగం అంతా కూడా శ్మశానం, తూర్పు భాగం అంతా కూడా శ్మశానం. ఒక దక్షిణ భాగం మాత్రం తటాకంతో ఉంటుంది అనమాట. కాశీ క్షేత్రంతో సమానం. కాశీని దర్శనం చేసినటువంటి పుణ్యక్ష పుణ్యఫలం ఈ యొక్క రామలింగేశ్వర స్వామి వారిని దర్శించడం వల్ల జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రత్యేకించి కార్తీక మాసం బాగా కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మహాశివరాత్రికి దర్శనాలు బాగా ఉంటాయి అన్నమాట. ఎందుకయ్యా అంటే బాగా పా పురాతన దేవాలయం. ఆ యొక్క పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చుట్టుపక్కల నుంచి చాలా ఊళ్ళ నుంచి వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు నీళ్ళల్లో ఉండడం వల్ల స్వామివారి దర్శనం అవ్వదు. అర్థమైందా? ఎందుకు అయ్యా అంటే మనం అభిషేకాలు చేస్తూ ఉంటాము. అభిషేకాలు చేస్తూ ఉండడం వల్ల ఆ యొక్క నీరు పాదాలాకారంలో మారిపోయి స్వామివారి యొక్క దర్శనం అవ్వదు. ఆయన దర్శనం కోసం తరితపించేటటువంటి జనం చాలా మంది ఉన్నారు. అందుకు అనుగుణంగా ఏంటంటే ఆదివారం ప్రత్యేకించి స్వామివారి యొక్క నిజరూప దర్శనాన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక ఆదివారం మాత్రం స్వామివారి పూర్తి దర్శనం జరుగుతుంది. ఆ రోజు అభిషేకాలు ఉదయం తెల్లవారుజామున చేసేసుకుని తర్వాత నుంచి దర్శన కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. అదే విధంగా ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క కార్యక్రమం ఏంటంటే ప్రతి త్రయోదశికి కూడా నందీశ్వరుడి యొక్క అభిషేకం ఉంటుంది. పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్లపక్ష నంది త్రయోదశికి, అదేవిధంగా అమావాస్యకి ముందు వచ్చేటటువంటి కృష్ణపక్ష త్రయోదశికి కూడా ప్రతి త్రయోదశికి స్వామివారికి నందీశ్వరుడికి అభిషేకం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ విశేషం అదనమాట. అదేవిధంగా మహాశివరాత్రి రోజు రాత్రి లింగోద్భవకాల అభిషేకము, ఏకకాలంలో నందీశ్వరుడి అభిషేకం. స్వామివారికి లోపల ఏకాదశ రుద్రం జరుగుతూ ఉంటుంది, పదకొండు సార్లు అభిషేకం జరుగుతుంది. అదే సమయంలో నందీశ్వరుల వారికి కూడా రాత్రి సమయంలో పదకొండు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, ఏకాదశ రుద్రం జరుగుతూ ఉంటుంది. శ్రీరామలింగేశ్వర స్వామినే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఇవి ఇటు పక్కన తటాకం ఉంది, ఈ పక్క గోస్తని నది. దీని విశేషం ఏంటంటారు?
అవును, అదే ఉత్తర భాగం గోస్తనీ నది.
ఉమ్,
మనకి గోస్తనీ నది నిత్య పుష్కరిణి.
ఉమ్,
మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి, గోదావరి పుష్కరాలు, యమున, గంగా, గోదావరి అలా. కానీ ఈ గోస్తనీ నది అనేటటువంటిది నిత్యం జరిగేటటువంటి పుష్కరం అన్నమాట.
ఉమ్,
మనకి పెద్ద పెద్ద కాలంలో ఈ యొక్క మనం గోదావరికి వెళ్ళి ఆ పుష్కర సమయంలోనే స్నానం ఆచరిస్తే ఆ పుణ్యం దక్కుతుంది.
ఉమ్.
ఈ గోస్తనీ నదిలో ప్రతిరోజు స్నానం చేయడం వల్ల ఆ యొక్క ఫలితం దక్కుతూ ఉంటుంది అనమాట.
ఫలితం దొరుకుతుంది.
అదనమాట. అదేవిధంగా తటాకం స్వామివారు స్నానం చేసి ఇసుకను తీసి శివలింగాకారాన్ని తయారు చేసుకుని వెళ్ళినటువంటి పుణ్యక్ష పుణ్య పుణ్య పుణ్యస్థలం అనమాట.
అవును సార్.
శ్రీరామలింగేశ్వర స్వామినే నమః.